అందరికీ ఈరోజు అయితే ఒక ఫుల్ వీడియో చేస్తున్నాను, చూసేయండి. వీడియో చూడగానే మీ అందరికీ అర్థమైపోయింది అనుకుంటున్నాను. వీడియో ఏంటంటే Washing machine గురించి. Washing machine use చేయడం తెలియని కొందరి కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. కొందరికైనా సరే ఈ వీడియో ఉపయోగపడుతుంది అనేసి చేస్తున్నాను. ఏంటంటే Washing machine మనము ఆన్లైన్లో తీసుకున్నా సరే, మనము బయట తీసుకున్నా సరే 2 డేస్ వరకు వాళ్ళ కంపెనీ నుంచి ఎవరో ఒకరు వచ్చి ఫిట్ చేసి ఎలా యూస్ చేయాలి ఏంటి అనేది పూర్తిగా వివరాలు వాళ్ళే చెప్పి వెళ్ళిపోతారన్నమాట. కానీ కొందరికి ఆ అవకాశం ఉండదు. అందుకనేసి కొందరికైనా సరే ఈ వీడియో యూజ్ అవుతుంది అనేసి నేను ఫుల్ వీడియో చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే పూర్తిగా చూడండి, దయచేసి స్కిప్ చేయొద్దు, ఎండ్ చేయొద్దు. వాషింగ్ మిషన్ని ఫస్ట్ రెండు రకాలుగా మనం తీసుకుంటే, ఒకటేంటే డోరు ఇట్లా పైనుంచి ఉంటుంది, బట్టలు పైనుంచి వేసుకోవడానికి. రెండోది ఏంటంటే ఇట్లా మధ్యలో ఉంచి ఉంటుంది డోరు, మధ్యలో తీసి బట్టలు వేసుకోవడం ఉంటుంది. నేనైతే ఇలా టాప్ డోర్ తీసుకోవడమే బెటర్ అని చెప్తాను. ఎందుకంటే చాలా కాలం ఇది బాగుంటుంది. నాకైతే ఈ టాప్ డోర్ తీసుకోవడమే నచ్చింది. ఎందుకంటే వాషింగ్ మిషన్లో కంపెనీని బట్టి మనకి రేట్స్ ఉంటాయి, బ్రాండ్ని బట్టి రేట్స్ ఉంటాయి. మంచి బ్రాండెడ్ది తీసుకోవడం బెటర్ అని నేను చెప్తాను. ఎందుకంటే తీసుకున్నది తొందరగా పాడైపోతే మళ్ళీ మళ్ళీ డబ్బులు ఖర్చు అయిపోతాయి కదా, డబ్బులు ఎవరికి ఊరికే రావు. అందుకే చెప్తున్నాను, తీసుకున్న కాస్త లేట్గా తీసుకున్నా సరే మంచి బ్రాండెడ్ది తీసుకోండి. మేమైతే శాంసంగ్ కంపెనీది తీసుకున్నాము. టాప్ డోరే, పైనుంచి వేసుకోవడం బట్టలు. ఇదేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు ఉంటాయి పైప్స్ వాషింగ్ మిషన్కి. చూడండి, ఇదేంటంటే ఇది వాటర్ తీసుకోవడానికి, సెకండ్ వన్ వచ్చి వాటర్ బయటికి పంపించడానికి, బట్టలు ఉతుకోవడానికి వాటర్ తీసుకోవడానికి ఒక పైపు, పిండిన వాటర్ని బయటికి పంపించడానికి ఒక పైపు. ఇవి రెండు పైప్స్ కూడా వాషింగ్ మిషన్తో పాటే వస్తాయి. కాకపోతే లెంత్ తక్కువ వస్తాయి. మనకు ట్యాప్ దగ్గర ఉందనుకోండి పర్వాలేదు, ట్యాప్ దూరంగా ఉంటే మనము కొంచెం ఎక్స్ట్రా పైప్ తీసుకోవాల్సి వస్తుంది. మాకు ట్యాప్ దూరంగా ఉంది, అందుకే ఎక్స్ట్రా పైప్ మళ్ళీ మేము తీసుకున్నాము. ఏంటంటే సరే ఇనుప ట్యాప్ ఇనుప ట్యాపే ఉండాలి, ప్లాస్టిక్ ట్యాప్ అయితే అస్సలు యూజ్ అవ్వదు. ఇలాంటివి రెండు బటన్స్ వస్తాయి, మనము ఇట్లా నట్లు ఫిట్ చేసుకుంటే సరిపోతుంది. మనమైనా సరే ట్యాప్ వాటర్ ఫ్లోయింగ్ అనేది మంచిగా ఉండాలి. తక్కువ వాటర్ వచ్చినాయి అనుకోండి ఎక్కువ టైం పడుతుంది బట్టలు పిండడానికి. అదే వాటర్ మంచిగా వచ్చే ట్యాప్ ఉందనుకోండి తొందరగా అయిపోతుంది, టైం అనేది సేవ్ అవుతుంది, కరెంటు బిల్ కూడా మనకు తగ్గుతుంది. మనం అలా స్లోగా వచ్చే ట్యాప్ అనేది యూజ్ చేసుకోకండి, వాటర్ ఫ్లోయింగ్ అనేది మంచిగా ఉండాలి. మేమైతే మంచిగా వాటర్ వచ్చేదానికే సెట్ చేయించాము. నెక్స్ట్ వన్ వచ్చి ఈ ప్లగ్ ఇట్లా మనము స్విచ్ బోర్డులో పెట్టుకొని స్విచ్ ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకున్న తర్వాత ఇవి ఇప్పుడు మెయిన్ చెప్తాను వినండి. ఈ బటన్ అనేది ఆన్ చేయాలి. ఈ బటన్ ఆన్ చేస్తే వాషింగ్ మిషన్లోకి కరెంట్ వస్తుంది. ఇవి చూసారా, 1 2 3 4 5 6 7 8. ఈ 8 ఏంటంటే ఫస్ట్ వన్ ఉన్నది కదా నార్మల్ వాష్, సెకండ్ వన్ ఉన్నది కదా క్లిక్ వాష్. నార్మల్ వాష్ అంటే ఏంటంటే మీరు డైలీ యూజ్ నైటీస్ కానీ షార్ట్స్ కానీ మీరు డైలీ యూజ్ చేసుకునే ఏవైనా సరే నార్మల్ వాష్లో పెట్టుకోవచ్చు.
సెకండ్ వన్ క్లిక్ వాష్ అంటే తొందరగా అవుతుంది అన్నమాట. ఇప్పుడు మీరు డైలీ యూస్కి యూస్ చేసేవి తొందరగా అవ్వాలనుకోండి, సెకండ్ ఆప్షన్ మీరు క్లిక్ చేశారంటే తొందరగా అవుతాయి, కానీ టైం సేవ్ అవుతుంది, మురికి ఎక్కువగా పోవు. కాబట్టి ఫస్ట్ నార్మల్ వాష్ ఆప్షనే మీరు ఎంచుకోవడం మంచిదని చెప్తాను. మూడోది ఏంటంటే డెలికేట్. డెలికేట్ అంటే ఇప్పుడు కంప్యూటర్ వర్క్ కానీ, స్మూత్ చెమ్కీ వర్క్ శారీస్ కానీ ఏమైనా ఉంటాయి కదా స్మూత్గా ఉండే బట్టలు, అప్పుడు ఆప్షన్ 3లో పెట్టుకోవాలి. ఫోర్త్ వన్ వచ్చి బెడ్షీట్స్ అండి. బెడ్షీట్స్ అంటే లెదర్కి సంబంధించి పెద్ద పెద్ద దుప్పటాలు అవి కాదండి, జస్ట్ ఓన్లీ బెడ్షీట్సే, నార్మల్ కాటన్ ఏవైనా ఉంటే అవి యూజ్ చేసుకోవచ్చు. ఫోర్త్ దాంట్లో పెట్టుకొని ఫిఫ్త్ వన్ వచ్చి జీన్స్. ఇప్పుడు జీన్స్ ఏంటంటే జిడ్డుగా ఉంటాయి, మురికి ఎక్కువగా పోవు కదా, అందుకనే ఒకసారి 5-6 జీన్స్. ఫిఫ్త్ వన్ చెప్పాను కదా జీన్స్, మీరు ఒక్కసారి ఒక 5-6 అయ్యేంత వరకు మీ జీన్స్లు అనేవి పక్కన పెట్టుకొని ఈ ఫిఫ్త్ వన్ ఆప్షన్ పెట్టుకొని మీరు వాష్ చేసుకోండి, కొంచెం మురికి ఎక్కువ పోవడానికి ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఎనర్జీ సేవింగ్, పవర్ అనేది తక్కువ యూజ్ అవుతుంది ఇందులో మీరు ఈ ఆప్షన్ ఎంచుకున్నారంటే. సిక్స్త్ వన్ వచ్చి మీరు బట్టలు వర్షాకాలం వచ్చిందనుకోండి, సెవెంత్ వన్ ఇది వర్షాకాలం వచ్చి బట్టలు ఆరబెట్టుకోవాలి, బట్టలు ఎండట్లేదు అనుకుంటే ఈ సెవెంత్ వన్ ఆప్షన్ బట్టలు ఆరబెడుతుంది. బట్టలు పిండిన తర్వాత రైస్ అండ్ స్పిన్ అని ఉంది కదా, బట్టలు ఆరబెడుతుంది, ఇది సెవెంత్ వన్. ఇక ఎయిత్ వన్ వచ్చి టబ్ క్లీన్ అన్నమాట. మీరు ఒక 3-4 నెలలకైనా సరే టబ్ క్లీన్ ఆప్షన్ అనేది ఎంచుకోవాలి. ఎందుకంటే ఏమైనా డస్టు దారాలు ఏమైనా మీకు వాషింగ్ మిషన్లో ఇరుక్కునే ఉంటే ఈ టబ్ క్లీన్ ఆప్షన్ ఎంచుకున్నారంటే సో ఈజీగా మంచిగా క్లీన్ అయిపోతుంది, వాషింగ్ మిషన్ కూడా తొందరగా పాడవదు. అయిపోయింది కదా. మీరు ఇది ఫస్ట్ ఈ బటన్ మీరు ఆన్ చేసుకున్న తర్వాత ఇది ఇగో నేను వీడియో తీస్తుంటే డోర్ వేస్తుంది, అసలు లైటింగ్ రావట్లేదు. ఇదేమో స్టార్ట్ బటన్, ఇదేమో పవర్ బటన్. పవరు వాషింగ్ మిషన్లోకి వస్తుంది. మీరు ఇది ఆన్ చేయగానే స్టార్ట్ బటన్ ఒత్తాలి. స్టార్ట్ బటన్ ఒత్తి ఇప్పుడు మీరు ఫస్ట్ వన్ కావాలనుకుంటే ఇదే ఒత్తాలి. ఇదే ఒత్తితే ఫస్ట్ వన్ నెంబర్ వస్తుంది మీకు ఇక్కడ. మళ్ళీ ఇక్కడ మీరు ఆన్ అనేసి మళ్ళీ ఇదే ప్రెస్ చేస్తే అవుతుంది ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ మీకు టైమింగ్ పడుతుంది, మీరు వేసిన బట్టలకు టైం ఎంత అనేది ఇక్కడ పడుతుంది. 30 సెకండ్సా, 40 సెకండ్సా, 60యా, 70నా, మీరు వేసే బట్టల్ని బట్టి ఎన్ని కేజెస్ ఎంత టైము అనేది ఇక్కడ పడుతుంది. ఫస్ట్ మీకు ఈ ఆప్షన్ వస్తుంది, వాష్. బట్టల్ని వాష్ చేసుకోవడానికి వాటర్ తీసుకుంటుంది. వాష్ చేసిన తర్వాత రైస్ అంటే జాడిస్తుంది, జాడించడానికి కూడా మళ్ళీ వాటర్ తీసుకుంటుంది, వాటర్ బయటికి పంపిస్తుంది. ఇక ఇలా థర్డ్ వన్ వచ్చేసి స్పిన్, అంటే కొద్దిగా డ్రై చేసి గట్టిగా వాటర్ లేకుండా పిండి అప్పుడు ఆఫ్ అయిపోతుంది అన్నమాట. సో ఇవేంటంటే వాటర్ లెవెల్స్ చూసుకోవాలి మీరు. మెయిన్గా ఏంటంటే మీరు వాషింగ్ మిషన్ అనేది ఈ పైప్స్ ఉంటాయి కదా, ఇక్కడ జాలీలు ఉంటాయి, వీటిని ఒక 2-3 నెలలకైనా సరే మీరు క్లీన్ చేసుకోవాలి. లోపల కూడా ఇట్లా ఇది ఉంటుంది, దీన్ని కూడా ఒక 2-3 నెలలకైనా సరే మీరు క్లీన్ చేసుకోవాలి, డస్ట్ ఏమైనా ఉంటే.
ఖుషి తల్లి డోర్ వేసింది, నేను లైట్ వేసేసరికి ఆ లైట్ సరిగ్గా రావట్లేదు. ఇక్కడ లిక్విడ్ యూజ్ చేయాలి, లిక్విడ్ పోసుకోవాలి రెండిట్లలో. మీరు సర్ఫ్ అస్సలు యూజ్ చేయొద్దు, సర్ఫ్ యూజ్ చేస్తే మంచిగా ఉండదు Washing machine. లిక్విడే యూజ్ చేయాలి. లిక్విడ్ రెండిట్లలో పోసుకొని కొద్దిగా వాటరు, నెక్స్ట్ వన్ కంఫర్ట్, ఇంకేమైనా బట్టలు మంచిగా స్మెల్ రావడానికి ఏమైనా యూజ్ చేయాలనుకుంటే ఇక్కడ పోసుకోవాలి. ఇక్కడ పోసి మళ్ళీ మీరు వాటరు కొద్దిగా పోయాలి, ఎందుకంటే లిక్విడ్ బాగా గట్టిగా ఉంటుంది కదా, కొద్దిగా వాటర్ పోస్తే మంచిగా లూజ్గా అయిపోతుంది. సో మీరు బట్టలు 8 కేజీస్ అనుకోండి, 8 కేజీకి ఒక 2-3 ఎక్కువ వేసినా పర్లేదు, కానీ బట్టలు తక్కువ ఉంటేనే మంచిగా మురికిపోవడానికి తిరగడానికి మంచిగా ఉంటుంది. బట్టలు ఎక్కువ వేసిల్లు అనుకో మురికి సరిగ్గా పోదు, బట్టలు తిరగడానికి కూడా టైం ఎక్కువ పడుతుంది, మురికి సరిగ్గా పోదు. సో మీరు మీ వాషింగ్ మిషన్ బట్టి ఎన్ని కేజీస్ ఉన్నాయి ఏంటి అనేది చూసుకొని వేసుకోండి. ఇదైతే ఫుల్ వీడియో చేశాను. మేము తీసుకుంది అయితే శాంసంగ్ కంపెనీ టాప్ డోరే అండి. ఇందులో కూడా చాలా బ్రాండ్స్ ఉంటాయి, వెప్రోల్ అనేసి ఇట్లా ఉంటాయి, కానీ శాంసంగ్ ఏంటంటే మోటార్ మంచి క్వాలిటీ ఉంటుంది. శాంసంగ్ ఏంటంటే బ్రాండెడ్ అండి, మంచిది. మోటార్ ఎక్కువ సౌండ్ రాదు. వాషింగ్ మిషన్లో బట్టలు వేసిన తర్వాత చాలా అంటే చాలా భయంకరమైన సౌండ్స్ వచ్చే వాషింగ్ మిషన్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు వెప్రోల్ ఏంటంటే కొద్దిగా మోటార్ ఎక్కువ సౌండ్ వస్తుంది, శాంసంగ్ అట్లా మోటార్ ఎక్కువ సౌండ్ రాదు. Washing machine ఎప్పుడైనా సరే మీరు స్టాండ్ మీద పెట్టొద్దు, స్టాండ్ మీద పెడితే మోటార్కి ఎఫెక్ట్ పడుతుంది. మీరు స్టాండ్ మీద పెట్టినట్టయితే మోటార్పై ఎక్కువ ఎఫెక్ట్ పడి తొందరగా పాడవడానికి యూజ్ అవుతుంది. కాబట్టి మీరు కిందనే పెట్టుకోవాలి వాషింగ్ మిషన్. ఓకే, మరి వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. పిల్లలు బాగా అల్లరి చేస్తున్నారు. సైలెన్స్గా ఉంటే వీడియో తీస్తే నేను మీకు మంచిగా అర్థమవుతుంది, కానీ పిల్లలు తీయనియట్లేదు, అందుకే ఎండ్ చేస్తున్నాను. చూసేయండి.